ఇజ్రాయెల్ భీకర దాడులకు పాల్పడుతున్న వేళ ఇరాన్ రాజధాని టెహ్రాన్లో పరిస్థితి దయనీయంగా మారింది. ఇరాన్ పౌరులు తీవ్ర భయాందోళనలకు గురవుతున్నారు. యుద్ధం తీవ్రమైన నేపథ్యంలో వేల సంఖ్యలో ప్రజలు టెహ్రాన్ను వీడి సురక్షిత ప్రాంతాలకు తరలిపోతున్నారు. దీంతో టెహ్రాన్ వీధులు ఖాళీగా కనిపిస్తున్నాయి. టెహ్రాన్ వ్యాప్తంగా పలుచోట్ల దుకాణాలు మూతపడ్డాయి. గ్యాస్ కోసం బారులు తీరిన ప్రజలు కనిపిస్తున్నారు. జాతీయ రహదారులన్నీ భారీ ట్రాఫిక్తో కిక్కిరిసిపోతున్నాయి.
ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య పోరు తీవ్రమవుతున్న వేళ టెహ్రాన్లో పరిస్థితులు రోజురోజుకు దిగజారుతున్నాయి. ఎప్పుడు ఎటువైపు నుంచి దాడులు జరుగుతాయో తెలియక టెహ్రాన్ పౌరులు బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. ఇజ్రాయెల్ భారీగా దాడులు చేస్తూ ఉండడంతో వేల సంఖ్యలో ప్రజలు టెహ్రాన్ను వీడి సురక్షిత ప్రాంతాలకు తరలిపోతున్నారు. టెహ్రాన్ నగరాన్ని తక్షణమే ఖాళీ చేయాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సూచించగా 3,30,000 మంది వెంటనే ఆయా ప్రాంతాల్ని ఖాళీ చేయాలని ఇజ్రాయెల్ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ మరిన్ని దాడులు చేసే అవకాశాలు ఉండడంతో భయాందోళనలకు గురవుతున్న ఇరాన్ పౌరులు టెహ్రాన్ను ఖాళీ చేస్తున్నారు. జనాలు లేక టెహ్రాన్ వీధులు బోసిపోయాయి. అనేక చోట్ల దుకాణాలు మూతపడ్డాయి. ఎటు చూసినా నిర్మానుష్యమైన రోడ్లే దర్శనమిస్తున్నాయి. ప్యాసింజర్లు లేక టాక్సీలు ఖాళీగా తిరుగుతున్నాయి. టెహ్రాన్ నగరు శివారు రహదారులు వాహనాలతో కిక్కిరిసిపోయాయి. భారీగా ట్రాఫిక్ నిలిచిపోవడంతో వందల సంఖ్యలో వాహనాలు రోడ్లపై బారులు తీరాయి. టెహ్రాన్లోని లాలెహ్జార్ వీధి ఖాళీ అవుతున్నట్లు కనిపిస్తోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా నగరంలోని గ్రాండ్ బజార్ సైతం మూతపడటం నగర ప్రజల్లో నెలకొన్న భయాందోళనలకి అద్దం పడుతోంది. గ్యాస్ కోసం ప్రజలు బారులు తీరి కనిపిస్తున్నారు. గ్యాస్ స్టేషన్ల వద్ద వాహనాల పొడవాటి క్యూలు దర్శనమిస్తున్నాయి. కొన్ని చోట్ల దాదాపు కిలోమీటర్ మేర క్యూ ఉంది. పశ్చిమాసియాలోనే అతిపెద్ద నగరాల్లో ఒకటైన టెహ్రాన్ జనాభా దాదాపు కోటి మంది. ఇది ఇజ్రాయెల్ మొత్తం జనాభాకు దాదాపుగా సమానంగా ఉంది. ఇప్పుడు ఇంతమందిని ఖాళీ చేయించటం, సురక్షిత ప్రాంతాలకు తరలించటం అసాధ్యం. అటు ఇరాన్ ప్రభుత్వం మాత్రం టెహ్రాన్ నగరంలో పరిస్థితి పూర్తిగా అదుపులో ఉందని, ప్రజలకు ఎలాంటి మార్గదర్శకాలు జారీ చేయలేదని చెబుతోంది. అయినప్పటికీ భయంతో పౌరులు నగరాన్ని విడిచి వెళ్లిపోతున్నారు.